చెట్లు అంటేనే సకల జీవరాశులకు ప్రాణాధారం. ప్రకృతి ప్రసాదించిన వరం చెట్టు. అలాంటి చెట్లు ప్రకృతిలో ఎన్నో లక్షల కోట్లలో అతిగా ఉన్నాయి. కానీ ఇటు పక్షి ముట్టకుండా, అటు పశువులు తినకుండా, మనుషులకు ప్రమాదకారిగా ఉన్న కోనాకార్పస్ చెట్టు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పట్టణంలోనూ లక్షలాదిగా నాటారు. ఆఫ్రికా ఖండంలో అప్పుడెప్పుడో నిషేధించబడిన కోనాకార్పస్ చెట్టు అత్యంత ప్రమాదకరమైన వాయువు విడుదల చేస్తుందని మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుర్తించింది. ఈ మేరకు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తక్షణమే కోనాకార్పస్ చెట్లను నరికివేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఇది ఎంతో ప్రమాదకారిగా రెండేళ్ల క్రితమే గుర్తించిన పత్రికలు వివిధ ఛానల్స్ లో దీనిపై వార్తలు ప్రసారం చేస్తున్నాయి. కానీ ప్రభుత్వంలో ఎలాంటి ఉలుకు పలుకు లేదు. పైగా ఆ చెట్లను రక్షించడానికి మున్సిపాలిటీ సిబ్బంది నీళ్లు పోసి మరీ కాపాడుతూ వస్తుంది. ఇప్పుడు పెద్దపల్లిలో మాత్రం కొమ్మలు నరికేసి మొదలు అలాగే వదిలేశారు. అవి పండ్ల చెట్లు కాదు, ముళ్ళ చెట్లు కాదు, ఔషధం అందించే చెట్లు అంతకంటే కాదు. కోనాకార్పస్ చెట్టు ద్వారా లభించే గాలి పీల్చుకుంటే అది ఊపిరితిత్తులకు ప్రమాదమని సైంటిస్టులు గుర్తించి చాలా కాలమైనప్పటికీ ఇంకా చెట్లు తెలంగాణలో లక్షల కోట్లలో కనిపిస్తున్నాయి. డెవిల్ ట్రీస్, డేంజరస్ ట్రీస్ గా గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి తక్షణమే తొలగించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రం సంగతి ఎలా ఉన్నా కనీసం పెద్దపల్లిలోనైనా పవన్ కళ్యాణ్ మాదిరిగా ఓ నిర్ణయాన్ని అమలు చేస్తే బాగుంటుందని పెద్దపల్లి ప్రజలు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. కోనాకార్పస్ చెట్టు గురించి మరికొన్ని వివరాలు. సాధారణంగా ఈ కోనాకార్పస్ మొక్కను నాటిన కొన్ని వారాల్లోనే ఏపుగా పెరుగుతుంది. ఈ చెట్లు ఏపుగా పెరుగుతాయి. వీటిని చాలా మంది ఇళ్లల్లో పెంచుకోవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే నర్సరీలో, రోడ్డు డివైడర్ల మధ్యలో కూడా పెంచుతుంటారు. ఈ చెట్లు చూడడానికి అందంగా కనిపిస్తున్నా అవి చాలా డేంజరస్ అని చెబుతున్నారు అంటున్నారు. అందుకే ఈ మొక్కల్ని నాటొద్దని అధికారులు కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ చెట్లు అక్టోబర్ నుంచి జనవరి వరకు పువ్వులు పూస్తాయి. ఈ చెట్ల పువ్వుల పుప్పొడి కారణంగా ఆస్తమా, శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి. ఈ చెట్లు ఏపుగా పెరిగిన తర్వాత వేరు ఏకంగా ఎనభై మీటర్ల వరకు భూమిలోకి వెళ్లి నీళ్లను తాగేస్తుందట. ఈ కోనాకార్పస్ చెట్లను డెవిల్ ట్రీ అని, తెలుగులో అయితే ఏడాకుల చెట్లు అని కూడా పిలుస్తారు. కోనోకార్పస్ చెట్లను గతంలో తన ఫామ్ హౌస్ లో పెంచానని, అయితే వాటితో ప్రమాదమని తెలిసి తొలగించానని అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కాకినాడలో మొత్తం నాలుగు వేల ఆరు వందల రెండు కోనోకార్పస్ చెట్లను ఉన్నట్లు గుర్తించారు అధికారులు. ఈ చెట్లను దశల వారీగా తొలగించాలని డిప్యూటీ సీఎం అధికారులకు సూచించారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.